హలో అండి, ఈరోజు మనం fish fry, చేప ముక్కల ఫ్రైని ఎలా చేయాలో నేర్చుకుందాము. అయితే నేను ఇక్కడ రెండు ఫుల్ చేపల్ని తీసుకొని దాన్ని పొట్టనైతే చీల్చి దాంట్లో లోపల ఉన్న వేస్టేజ్ అంతా తీసేసి ఫ్రెష్గా కడుక్కొని పెట్టుకున్నాను చూడండి. అలాగే ఈ విధంగా లోపల క్లీన్ చేసుకొని పైన ఆ విధంగా ఘాట్లు పెట్టేసుకొని అయితే పెట్టుకున్నానండి చేప ముక్కలకి. దాంతోపాటు కొన్ని పీసులు రౌండ్ పీసెస్ కూడా కొట్టుకున్నాను. చేప ముక్కని మనం ఫుల్ చేపని ఫ్రై చేయాలంటే ఖచ్చితంగా చేపని దాని యొక్క పొట్టని కట్ చేసి దాని లోపట్లంతా క్లీన్ చేసుకొని ఈ విధంగా పైనుంచి ఘాట్లు పెట్టుకొని పెట్టుకోవాలి. అలాగే మనకు కొన్ని రౌండ్ పీసెస్ కూడా తీసుకున్నాను. రౌండ్ పీసెస్ తీసుకొని కూడా వాటిని సపరేట్ చేశాను. ఎందుకంటే కలిపేటప్పుడు మ్యారినేషన్ కోసం చేసుకున్నప్పుడు డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పేసి వీటిని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇక ఈ ఫుల్ చేప ముక్క ఏదైతే ఉందో ఇది చిన్న సైజ్ చేప అండి, మరి పెద్ద చేప కాదు. దాని లోపలంతా క్లీన్ క్లీన్ చేసేసుకొని దానికి పైన ఘాట్లు పెట్టుకొని ముందుగా మాత్రం దానికి సాల్ట్ పట్టిస్తున్నాను. ముందుగా ఖచ్చితంగా ఏం చేయాలంటే మనం ఖచ్చితంగా సాల్ట్ అనేది పట్టించాలండి ఫిష్కి. ఇలా పట్టించడం వల్ల సాల్ట్ అనేది fish లోపల దాకా బాగా వెళ్తుంది. దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా చేప ముక్కకు పెట్టేసి బాగా పట్టించాలి. దానికి పొట్ట లోపల అలాగే పైన ఘాట్ల మధ్య ఇలా అంతా కూడా చేప ముక్కకి సాల్ట్ మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ రెండు ముందుగా పట్టాలి పట్టించాల్సిన ఐటమ్స్ మాత్రం ఇవేనండి. సాల్ట్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ముందుగా పెట్టాలండి చేప ముక్కలకి. ఈ విధంగా ఫుల్ చేప అయినా లేదంటే మనం కట్ చేసుకున్న రౌండ్ చేప అయినా ఏదైనా కూడా ముందుగా పట్ట పట్టించాల్సినవి మాత్రం సాల్ట్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టి సాల్ట్ పెట్టినా పర్లేదు, సాల్ట్ పెట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టినా పర్లేదు, ఏదైనా పర్లేదు. కానీ ముందుగా పెట్టాల్సిన ఇంగ్రీడియంట్స్ మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా సాల్ట్. ఇది చూడండి, ఈ చిన్న రౌండ్ పీస్లకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించాను. దీని తర్వాత అలాగే దీనికి ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా పట్టించుకొని పెట్టుకుంటాను. ఇలా పట్టించడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా సాల్ట్ అనేది ముక్కకి లోపల వరకు వెళ్తుంది అనమాట. లోపల వరకు వెళ్ళేసి బాగా పట్టుకుంటుంది. తినేటప్పుడు ఏంటంటే చాలా సూపర్ అద్భు అద్భుతమైన టేస్ట్ అనేది వస్తుందన్నమాట.
ఓకే, చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు సాల్ట్ పట్టించి దీన్ని కనీసం పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇంకొక బౌల్లో మనం తినగలిగేంత కారం, అర్థమవుతుందండి, తినగలిగేంత కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ధనియాల పొడి వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దాంతోపాటు ఒక హాఫ్ స్పూన్ పసుపు, దాంతోపాటు రెండు స్పూన్ల కార్న్ ఫ్లోర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయండి. కార్న్ఫ్లోర్తో పాటు కాస్త బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలనుకుంటే, బట్ మ్యాండేటరీ కాదండి. కాకపోతే దాంతోపాటు కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని ఇలా కలుపుకుంటూ థిక్నెస్ అనేది ఎంతవరకు రావాలంటే పీస్కు మనం మ్యారినేట్ చేయడానికి వీలు ఉండే అంతగా థిక్నెస్ అనేది రావాలి, జారుడుగా రావాలి. జారుడుగా మీన్స్ మనకు పెరుగు ఉంటుంది కదండి, పెరుగులాగా వస్తే సరిపోతుంది. నేను చూపిస్తాను ఎంతవరకు కన్సిస్టెన్సీ అనేది ఎంతవరకు వచ్చింది, నేను ఎంతవరకు తీసుకున్నాను అనే దాన్ని నేను చూపిస్తాను. నేను ఏ విధంగా అయితే తీసుకుంటున్నానో ఆ విధమైన కన్సిస్టెన్సీ వచ్చేంతవరకు తీసుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేయండి. ఈ ఆయిల్ యాడ్ చేయడం వల్ల ఈ మిశ్రమం అనేది చేప ముక్కలకు బాగా పడుతుంది. అలాగే చేప మనం వేయించినప్పుడు చేప అనేది ఫ్రై అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఖచ్చితంగా ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఈ విధమైన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత చేప ముక్కల్ని ఇందులో పెట్టేసుకొని ఈ యొక్క మిశ్రమాన్ని చేప ముక్కలకు బాగా పట్టే విధంగా మ్యారినేట్ చేయండి. ఇలా పైన, లోపల, కింద బాగా మసాజ్లా చేయండి. ఈ విధంగా చేస్తే ఈ యొక్క మిశ్రమం అనేది, మసాలా అనేది చేప ముక్కకు లోపల వరకు బాగా పట్టుకొని చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అయితే ఈ విధంగా మీరు మ్యారినేట్ చేసేటప్పుడు ఈ యొక్క మిశ్రమాన్ని పైన మాత్రం బాగా పెట్టండి, లోపల దాని పుట్ట మధ్యలో చీరి పెడుతున్నాం కదా, ఇలా పెట్టినప్పుడు ఈ విధంగా మిశ్రమాన్ని పెట్టి వేలుతో ఎక్సెస్ ఏదైతే ఉంటుందో ఆ ఎక్సెస్ని బయటకు తీసేయండి. ఎందుకంటే లోపల ఈ యొక్క మిశ్రమం మన కలుపుకున్న మసాలా అనేది హెవీగా ఉంటే ఏమవుతుందంటే ఆ యొక్క చేప ఫ్రై అయిన తర్వాత ఆ మసాలా అనేది మనకు పచ్చి పచ్చిగా అదొక డిఫరెంట్ టేస్ట్లా వస్తుంది, తినబుద్ధి కాదనమాట. అందుకని చెప్పేసి లోపల వేలు పెట్టేసి బాగా దాని యొక్క లోపల గోడలకి బాగా అంటుకునే విధంగా మసాజ్ చేసి ఎక్సెస్ ఏదైతే ఉంటుందో ఆ ఎక్సెస్ని ఖచ్చితంగా బయటకు తీసేయండి. ఆ ఎక్సెస్ అనేది అందులో ఉంటే మాత్రం చేప లోపల కుక్ అనేది బాగా అవ్వదు. ఇన్ కేస్ కుక్ అయినా కూడా ఆ మసాలా అనేది ఉడకదు. ఉడకకుండా ఆ టేస్ట్ అనేది పచ్చి పచ్చిగా అదో రకంగా వస్తుంది. అందుకని చెప్పేసి లోపల ఉన్న మసాలా మాత్రం ఖచ్చితంగా బయటకు తీసేయండి. ఇలా పైనుంచి మనం ఘాట్లు పెట్టుకున్న ప్లేస్లో బాగా మ్యారినేట్ చేస్తూ బాగా మసాజ్ చేస్తూ దానికి చేప ముక్కలు బాగా పట్టే విధంగా ఈ యొక్క మసాలా అనేది బాగా మ్యారినేట్ చేయండి. అలాగే ఈ రౌండ్ పీసెస్ కూడా నేను ఇదే మసాలాలో వేసుకొని బాగా మ్యారినేట్ అనేది చేసుకుంటున్నాను. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా మ్యారినేట్ చేసుకోండి. మీకు ఎక్కువ మసాలా అనేది అవసరం లేదండి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఈ విధంగా మసాజ్ చేసుకొని మీరు చేప ముక్కల్ని ఫ్రై చేసుకొని తింటే మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, ఓకేనా? మీరు వాళ్ళు వీళ్ళు చెప్పినట్టుగా అక్కడ ఇక్కడ చెప్పినట్టుగా హెవీ మసాలాలు కానీ హెవీ ఫుడ్ కలర్స్ కానీ లేదంటే ఇంకేదో ఏదో అదంతా అసలు ఏమీ అవసరం లేదండి. fish ఫ్రైకి మెయిన్గా కావాల్సింది ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. జస్ట్ అంతే. జస్ట్ కోటింగ్ కోసం కాస్తంత కార్న్ఫ్లోర్, that's it. చాలామంది ఏం చేస్తారంటే శనగపిండి యూజ్ చేస్తారండి. శనగపిండి యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆయిల్ అనేది మాడిపోతుంది. అలాగే మన fish అనేది లోపల కుక్ అవ్వకుండా ఓన్లీ పైన మాత్రమే ఆ శనగపిండి ఎక్కడైతే ఉందో అక్కడ కుక్ అయిపోయి మాడిపోయి అది లోపల పచ్చి పచ్చిగా పైన అంత మాడు మాడుగా ఉంటుంది. కాబట్టి శనగపిండి మాత్రం యూజ్ చేయకండి. యూజ్ చేస్తే కార్న్ఫ్లోర్ యూజ్ చేయండి. లేదంటే కార్న్ఫ్లోర్ లేదు అనుకుంటే ఓన్లీ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఫ్రై చేసుకొని చాలా బాగా వస్తుంది. ఇలా మ్యారినేట్ చేసుకున్న fish అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత తీసుకొని ఇలా పెనం మీద ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ విధంగా fish పీస్లు అనేది ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పెనం మీద ఈ విధంగా చూపిస్తున్న విధంగా పెట్టేసుకొని మరి ఫ్రై చేసుకోండి. ఫ్రై అనేది ఎలా చేయాలంటే దీనికి ఎక్కువ టైం పట్టదండి. మరీ హెవీగా టైం అయితే తీసుకోకండి ఫ్రై కోసం. అలాగని చెప్పేసి మరీ తొందరగా కూడా తీయకండి. అట్లీస్ట్ మనకి ఇది పెద్ద size, I mean complete fish కాబట్టి దీనికి అట్లీస్ట్ కంప్లీట్గా కుక్ అవ్వడానికి ఒక ఎయిట్ మినిట్స్ పడుతుందండి. ఎయిట్ మినిట్స్ కంటే ఎక్కువ అయితే పట్టదండి. మనం కార్న్ ఫ్లోర్ అనేది పెట్టుకున్న దాన్ని బట్టి ఉంటుందండి. కార్న్ ఫ్లోర్ అనేది కాస్త తక్కువ యూజ్ చేసుకోవాలి. మరి ఎక్కువ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే పైన కంప్లీట్గా కార్న్ ఫ్లోర్ వచ్చేసి అది ఏమవుతుందంటే ఒక పిండిలాగా అయిపోతుంది అన్నమాట. అందుకని చెప్పేసి కోటింగ్ అనేది ఎక్కువ ఉండకూడదండి. కోటింగ్ అనేది తక్కువ ఉండాలి. కోటింగ్ తక్కువ మీన్స్ కార్న్ ఫ్లోర్ అనేది మనం కాస్త తక్కువ వేసుకుంటే ఫిష్కు కోటింగ్ అనేది తక్కువ వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే fish ఏదైతే ఉందో fish మాత్రమే కుక్ అవుతుంది, బాగా ఫ్రై అవుతుంది అన్నమాట. అలా కాకుండా ఇప్పుడు మనం చూసుకుంటే హోటల్స్లలో అక్కడ ఇక్కడ ఎక్కడైనా చూస్తే ఏమవుతుందంటే వాళ్ళు కోటింగ్ ఈ కార్న్ఫ్లోర్ కానీ ఇది కానీ ఏం చేస్తారంటే హెవీగా వేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే కుక్ అనేది బాగా అవ్వదు, fish లోపల కుక్ అవ్వదు.
అయితే ఇప్పుడు మనం ఇది కుక్ చేస్తున్నప్పుడు లోపల దాన్ని పొట్ట లోపల కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి కాస్తంత ఆ మరుగుతున్న ఆయిల్ని దాని పొట్ట లోపల కూడా వేసుకోండి. ఇలా వేయడం వల్ల ఎక్కువ వేయకండి ఆయిల్ అనేది, జస్ట్ ఒక రెండు స్పూన్లు అందులో వేయడం వల్ల ఈ హీట్కి లోపల ఉన్న ఆయిల్తోని దాని పొట్ట లోపల కూడా ఏమవుతుందంటే బాగా కుక్ అవుతుందన్నమాట. అర్థమైంది కదండి నేను చెప్పింది. ఎక్కువ వేయడం వల్ల ఆయిల్ ఆయిల్గా అవుతుంది కాబట్టి ఒక రెండు స్పూన్లు దాని పొట్ట లోపల వేస్తే ఆ హీట్కి ఏమవుతుందంటే లోపల కూడా బాగా కుక్ అవుతుంది. సో ఈ విధంగా ఒక ఫోర్ మినిట్స్ వన్ సైడ్, ఇంకో ఫోర్ మినిట్స్ ఇంకొక సైడ్, ఓవరాల్ ఒక ఎయిట్ మినిట్స్. ఇన్ కేస్ ఇంకా కుక్ అవ్వలేదు అనిపిస్తే ఇంకొక టూ మినిట్స్ కుక్ చేయండి. టెన్ మినిట్స్ అనేది చాలా ఎక్కువ టైం అండి దీనికి, ఓకేనా. At least eight to ten minutes అనేది చాలా ఎక్కువ టైం అండి. ఆ తర్వాత దీన్ని కుక్ చేసిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే అది తీసి ప్లేట్లో పెట్టుకోకుండా ఈ fish పీసులను ఏం చేస్తారంటే పక్కనే పెట్టేసుకొని ఆయిల్ కాస్త పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత మిగతా మన పీసులు ఉన్నాయి కానీ రౌండ్ పీసెస్ వాటిని ఫ్రై చేసుకోండి, ప్రాబ్లం లేదు. కాకపోతే ఈ కుక్ చేసిన పీసెస్ని ఏంటంటే ఎంబటినే అప్పుడే తీసి ప్లేట్లో వేసుకోకుండా ఈ విధంగా ఆయిల్ పక్కన పెట్టుకుంటే ఆ హీట్కి ఏమవుతుందంటే ఇంకా ఏదైనా కాస్త లోపట్ల కుక్ అయ్యి ఉడకాల్సింది ఏమైనా ఉంటే ఆ పీస్ అనేది చాలా బాగా ఉడికిపోతుంది అనమాట. మంచి టేస్ట్ వస్తుందండి ఈ విధంగా చేస్తే మాత్రం. మీరు ఎంబటినే తీసేసి ప్లేట్లో పెట్టుకుంటే మాత్రం అది ఏంటంటే లోపల కాస్త పచ్చి పచ్చిగా ఉంటుంది fish అనేది. కాబట్టి అలా పెట్టుకోకుండా ఈ విధంగా అటొక టూ మినిట్స్ ఇటు ఒక టూ మినిట్స్ రెండు ఆ ఫిష్లని ఆయిల్ పక్కన పెట్టేసుకొని ఇలా వేడికి ఉంచుకోండి పెనం మీద, ఓకేనా అండి. ఆయిల్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఆయిల్ పక్కన మనకి అయితే ఈ విధంగా ఇలా అంచులకు పెట్టేసుకొని పెనం మీద ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ అటొక టూ త్రీ మినిట్స్ ఇటు ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేసుకొని కుక్ చేసుకోండి. దాన్ని అలాగే కంటిన్యూ అది కుక్ అవుతూ ఉంటుంది. దాంతోపాటు మన రెగ్యులర్ పీసెస్ ఏవైతే పీసెస్ ఉన్నాయో ఆ పీసెస్ని మళ్ళీ మన ఆయిల్లో వేసేసుకొని అట్లీస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్, ఇది రౌండ్ పీస్కి ఇంకెక్కువ టైం తీసుకోవాలండి, ఒక two to three minutes enough. Medium ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మనం ఈ పెద్ద పీసులు మాత్రం ఇంకా నేను తీసేసి పక్కన పెట్టుకున్నానండి. ఒక ఫోర్ మినిట్స్ ఉంచుకున్నాను, అటు ఒక టూ మినిట్స్ ఇటు ఒక టూ మినిట్స్. సో అదేంటంటే లోపల కూడా బాగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఈ చిన్న పీసెస్ ఏవైతే ఉన్నాయో వీటిని టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత పీస్ని మళ్ళీ రివర్స్ చేస్తున్నాను. వన్ సైడ్ ఆల్రెడీ ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేశాను. ఇవి కాస్త కొనలు అనేది అతుక్కుంటాయి, ప్రాబ్లం లేదు. దాన్ని కాస్త అలా మనం ఆ స్పూన్తో పక్కకు జరిపితే వదులుకుంటుంది, అది పెద్ద ఇష్యూ కాదని ప్రాబ్లం లేదు. సో ఒక టూ మినిట్స్ అయితే ఒక వన్ సైడ్ ఫ్రై చేశాను. అలాగే మళ్ళీ వాటిని తిప్పేసాను. తిప్పి ఇటు సైడ్ కూడా ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు ఇంకొక టూ మినిట్స్ ఇటు సైడ్ కుక్ చేసుకుంటున్నాను.
టూ మినిట్స్ అటు టూ మినిట్స్ ఇటు అనేది ఎనఫ్. ఓకే, చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే fish అనేది బాగా చాలా బాగా కుక్ అవుతుంది. ఈ ఆయిల్లో కుక్ చేస్తున్నారు కదండి, అటు ఒక టూ మినిట్స్ ఇటు ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేశాను. ఇక కుక్ అయితే ఆల్మోస్ట్ అది ఫ్రై అయిపోయిందండి. Overall five to six minutes అనేది ఎనఫ్ అండి ఈ చిన్న పీసెస్కి. ఇప్పుడు సిక్స్ ఒక అటు ఇటు కుక్ అయిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసి ఏం చేస్తున్నాను, మళ్ళీ సేమ్ టు సేమ్ అండి ఇలా తీసుకొని అంచుల వెంబడి ఫిషెస్ అనేది పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ ఆయిల్ దాని మీద ఉంటుంది, అలాగే ఆ పెనం కూడా హీట్గా ఉంటుంది కదండి. సో ఇలా ఇంకొక టూ మినిట్స్ ఉంచుకుంటే fish అనేది కుక్ అయిపోయి తినడానికి రెడీ అవుతుందండి. సో వీడియో కనుక నచ్చితే మీరు కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.